Hi viewers, ఈరోజు ఆంధ్రప్రదేశ్లో మన జగన్మోహన్ రెడ్డి మేమంతా సిద్ధమని చెప్పేసి బస్సు యాత్ర చేస్తున్నాడు, ఏసీ బస్సు యాత్ర. అందులో మధ్యలో స్క్రిప్ట్ వర్షన్లో వాళ్ళు వస్తారు దండాలు పెడతారు, వీళ్ళు వస్తారు దండాలు పెడతారు. నేను ఏదో చూశానే బాబోయ్, అంబులెన్స్కి జగన్మోహన్ రెడ్డి దారి ఇచ్చాడని చెప్పేసి. తీరా చూస్తే అది కూడా స్క్రిప్టెడ్ అన్న వేళ నాకు అనిపించింది. ఎందుకు అంబులెన్స్లో ఉండి మొత్తం వీడియో తీస్తా ఉన్నారు, అంబులెన్స్లో ఉండి వీడియో ఎవరు తీస్తారండి? నాకు అర్థం కాదు. అడ్డు గడుగునే స్క్రిప్టెడ్. ఇదిగో అలానే మంచి చేసి అనుకుంటేనే ఓట్లేడు. ఏందా మంచి? పిచ్చి మందు పట్టుకొచ్చి మద్యపాన నిషేధం అనే పేరు చెప్పి దశల వారీగా మద్యపాన నిషేధం చేస్తామని చెప్పి పిచ్చి పిచ్చి మందులు పట్టుకొచ్చి కల్తీ మద్యాన్ని నమ్ముతూ, అదేమంటే ఈ వైసీపీ పేటీఎం బ్యాచ్ కొంతమంది ఏం చెప్తారు, ఇటువంటి మందు తేవటం వల్ల భయపడి తాకుండా ఉంటారని ఇటువంటి తెచ్చు అని చెప్పేసి కవరింగ్ ఇచ్చుకుంటారు చెత్తనా డాష్ గారు. సో ఆ మందు దాగి ఎంతమంది లివర్లు పాడేని, ఎంతమంది గ్యాస్ట్రోఎంట్రాలజీ డాక్టర్లు అప్రోచ్ అయినారు, ఎంతమంది జీర్ణాశయానికి సంబంధించిన రోగాలతో ఆసుపత్రులు అడ్మిట్ అయి ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి వచ్చిన ఈ 5 ఏళ్ల కాలంలో ఆంధ్రప్రదేశ్లో ఈ లివర్ కానీ కిడ్నీలు కానీ బాడీలో కడుపుకు సంబంధించిన రోగాలకు సంబంధించి ఏది పిచ్చి మందు తాగటం వల్ల వచ్చే రోగాల వల్ల అండ్ కొంతమంది సైకలాజికల్గా తేడా కొట్టేసి ఎంతమంది ఆసుపత్రులు అడ్మిట్ అయ్యారు లెక్కలు తీయండి. ఎంతమంది ఆడలు ఉసురు పోసుకున్నాడు ఈ మనిషి, ఎంతమంది ఆడలు తల్లు దింపాడు ఈ మనిషి పిచ్చి మందు వల్ల. ఇప్పుడు వచ్చేసి నేను అంతా మంచి చేశానంటే జనాలు నమ్మి ఓట్లేయాలి. నువ్వు ఒక 1000 రూపాయలు ఇచ్చావు ఒక పథకంలో భాగంగా, ఆ డబ్బులు ప్రజల పన్నులు కట్టేది. బట్ నువ్వు 1000 రూపాయలు పథకంలో ఒక పథకంలో భాగంగా నువ్వు ఇచ్చినా ఆ తర్వాత నువ్వు ఆ ట్యాక్స్ ఈ ట్యాక్స్ లేదంటే అది ఇదంటే అడ్డదిడ్డంగా వాళ్ళ నుంచి 2000 3000 వసూలు చేస్తూనే ఉన్నావు. ఈ జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి రావటం వల్ల పేద కుటుంబాలు బాగుపడిన ఎవడైతే చెప్తున్నాడు, నిజంగా బాగుపడింది ఎవరో మీరు చెప్పండి. వాళ్ళు ఏ గవర్నమెంట్ ఉన్నా బాగుపడతారు. వాళ్ళు చక్కగా వాళ్ళు పనంటే వాళ్ళు చూసుకుంటారు, చెడు అలవాట్లకు దూరంగా ఉంటారు, ఉన్న దాంట్లో సంతోషంగా బతుకుతారు వాళ్ళు. అటువంటి వాళ్ళు చాలా తక్కువ ఉన్నారు. బట్ మిగతా వాళ్ళు పాపం ఏదో ఒక అలవాట్లు ఉండటమో తప్పది, నేను కాదంటలా. కానీ జగన్మోహన్ రెడ్డి వల్ల ఏమవుతుంది, ముందాకుండా ఉండలేమనుకున్నాడు కూడా ఇక తప్పదురా బాబు అనేసి తాగేస్తూనే ఉన్నాడు. ఇప్పుడు ఈయన వచ్చేసి నాకు మంచి చేసిన నాకు ఓట్లేనంటే ఏంటన్నట్టు. తర్వాత శవం కనిపిస్తే వీళ్ళు అసలు రాజకీయం చేయకుండా ఉన్నారు. అందుకే ఏపీలో జనాలు కానీ సోషల్ మీడియాలో మీమర్స్ కానీ ఏం పెడుతున్నారు, ఆన్లైన్లో అన్ని ఆర్డర్ అంటారు కదా, శవాలు కూడా ఆర్డర్చుకుందామా, శవ రాజకీయం చేయాలి. ఎందుకంటే ఈ మధ్య ఎవరు చనిపోవట్లా, ఆల్రెడీ మనం చేసేవన్నీ తెలిసిపోయిన వాళ్ళకి.
ఎందుకంటే ఎవరైనా అక్కడ చనిపోతే మనం ఆడికి వెళ్ళేసి టీడీపీ వాళ్ళు చేసిందనో, లేదన్నప్పుడు టీడీపీ వాళ్ళు చేసిందనో వాళ్ళు చనిపోయారనో ఇలా చెప్పాం కదా అనేసి. సీరియస్లీ నిన్న కూడా ఓపెన్గానే ఈ పింఛన్లు చంద్రబాబు నాయుడు అనే టీం అడ్డుకోవటం వల్ల ఎండల్లో 33 మంది చనిపోయారు, ఈ పాపం అంతా చంద్రబాబు నాయుడు అని జగన్ అంటున్నాడు. నిజంగా చిత్తశుద్ధి కనుక ఉన్నా, ఏమాత్రం బుద్ధి జ్ఞానం ఉన్నా, ఎప్పుడో ఆన్లైన్ రిలేటెడ్ అకౌంట్స్ ఓపెన్ చేసేసి వాళ్ళందరికీ అకౌంట్లు వేయాలి కదా మొదటి నుంచి కూడా. లేదు ఊరలో తెలియదు అనుకుందాం. Then ఈ వాలంటీర్లు అన్న వాళ్ళు ఏదో ఒక రోజు ఎన్నికల కమిషన్ పక్కన పెట్టిద్ది అనుకున్నప్పుడు సచివాలయ సిబ్బంది చేత చేపించాలి కదా. లేదు, మొన్న వీళ్ళని పక్కన పెట్టింది. Then ఎన్నికల కమిషన్ ఏం చెప్పింది క్లియర్గా? ఎవరైతే వృద్ధులు దివ్యాంగులు ఉన్నారో వాళ్ళకి ఇంటికి వెళ్ళి పింఛన్ ఇవ్వండి అని చెప్పేసి వాళ్ళు అన్నారు. కానీ జవహర్ రెడ్డి, చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి, మిగతా కొంత అధికారులు ఏం చేశారు? అందరిని సెక్రటరియట్కి రైలు తీసుకోమన్నారు. సో ఇక్కడ చేసిన తప్పు ఎవరిది? శవరాజకీయం చేస్తుంది ఎవరు? ఈరోజు ఈ జవహర్ రెడ్డి అండ్ ఇంకిద్దరు ముగ్గురు అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్ దానికి సంబంధించేసి మానవ హక్కుల దానికి సంబంధించి కంప్లైంట్ రేస్ చేశారు. ఎన్నికల కమిషన్ సరిగా పట్టించుకోవట్లేదేమో, మీరైనా పట్టించుకోండి. అక్కడ ఇంటింటికి వెళ్ళి పింఛన్ ఇచ్చే అవకాశం ఉన్నా కావాలని కొంతమందిని చనిపోతే ఆ చనిపోయినటువంటి దానిని రాజకీయం చేసి లబ్ధి పొందాలని జగన్మోహన్ రెడ్డి అనుకుంటున్నాడు, దానికి తగ్గట్టు వీళ్ళు పనిచేశారని చెప్పేసి వాళ్ళు కంప్లైంట్ రేస్ చేశారు. వాళ్ళు మరి విచారణ స్వీకరించి మరి ఏం చేస్తారంటే చూడాలి. సో నేను సింపుల్గా చెప్తున్నది ఇదేనండి, చేసిన మంచి లేకపోగా శవ రాజకీయాలు చేస్తూ వాంటెడ్గా జనాలు ఉసురు తీసి కూడా మరలా నేను మంచి చేశాను, అలా నమ్మితే నాకు ఓటేయండి అని చెప్తున్నాడంటే ఆ గుండె మామూలు గుండె కాదు, అది మనకొద్దు, ఆయన దగ్గర ఉంచుకోమని చెప్దాం, జాగ్రత్తగా రెస్ట్ అయితే ఇద్దాం.